పాక్ గగనతలం మూసేయడంతో పశ్చిమ ప్రయాణం భారం అయిందనమాట. అంటే ప్రయాణంలో ప్రయాణ సమయం కూడా పెరిగిందనమాట. అమెరికాకు నాలుగు గంటలు ఏడు గంటల సమయ సమయం పెరిగింది. యూరోప్, పశ్చిమాసియాలకు కూడా సమయం పెరిగింది. విమాన ఛార్జీలు కూడా పెరుగుదల నమోదైందనమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. పహల్గాం ఉగ్రదాడి ఉద్రిక్తతల నేపథ్యంలో భారత్కు పాక్కు తన గగనతలం మూసేయడంతో అంతర్జాతీయ ప్రయాణాలపై గట్టి ప్రభావం పడిందనమాట. అమెరికా, ఉత్తర అమెరికా, యూరోప్, పశ్చిమాసియా దేశాలకు విమాన ప్రయాణం భారంగా మారింది. చుట్టూ తిరిగి ప్రత్యామ్నాయ మార్గాల్లో రాకపోకలు సాగించాల్సి ఉండడంతో ప్రమా ప్రయాణ సమయం పెరిగిపోతుంది. దాంతో విమాన ఛార్జ్ సంస్థలు ఇంధనం పరంగా ఇతరత్ర నిర్వహణ భారం కూడా ఆ మేరకు పెరిగిపోతుంది. దాన్ని నేరుగా ప్రయాణికులపైన వేయడం తప్పక విమానయాన సంస్థలకు మరో మార్గం లేదు. కనుక ఆ మార్గాల్లో విమాన ఛార్జీలు త్వరలో కనీసం పన్నెండు శాతం పెరగడం ఖాయం అని వైమానిక రంగ నిపుణులు స్పష్టం చేస్తున్నమాట. అంటే దాదాపుగా పాకిస్తాన్ గగనతలం మూయడం వల్ల పన్నెండు శాతం విమాన ఛార్జీలు పెరగవచ్చు అనమాట. పాక్ నిర్ణయంతో భారత్ అమెరికా మధ్య విమాన ప్రయాణ సమయం గంట సగటున నాలుగు నుంచి ఏడు గంటల మేర పెరిగింది. ఒక్క ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి అమెరికా, ఉత్తర ఉత్తర అమెరికా, యూరోప్, పశ్చిమాసియా దేశాలకు నెలకు సగటున ఒక వెయ్యి రెండు వందల విమాన సర్వీసులు నడుస్తున్నాయి. ఢిల్లీ నుంచి షికాగోకు పాక్ గగనతలం మీదుగా పన్నెండు వేల ఐదు వందల కిలోమీటర్ల ప్రయాణం పద్నాలుగు గంటలు నలభై నిమిషాలు పడుతుందన్నమాట. ఇప్పుడు పాక్ చుట్టూ తిరిగి వెళ్లాల్సి రావడంతో ప్రయాణ దూరం మరో రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు పెరిగింది. దాంతో ఇంధనం కోసం వియన్నా లేదా కోపెన్హేగన్ వరకు డెన్మార్క్లో ఆగాల్సి వస్తుంది. ఫలితంగా పంతొ పంతొమ్మిది గంటల పైగా సమయం పడుతున్నట్లు flight tracking website Flight Radar twenty four తెలిపింది. శాన్ ఫ్రాన్సిస్కో నుంచి ఢిల్లీకి పదిహేను గంటల ఇరవై ఐదు నిమిషాలు, ఇప్పుడు ఇరవై గంటల పైగా పడుతుంది. ఢిల్లీ నుంచి ఉజ్బెకిస్తాన్ రాజధాని తాష్కెంట్కి వెళ్ళడానికి కేవలం రెండు గంటలు పద్దెనిమిది నిమిషాలు, ఇప్పుడు ఇరాన్, తుర్క్మెనిస్తాన్ మీదకి వెళ్ళడంతో ఏకంగా ఐదు గంటలు ముప్పై నిమిషాలు పడుతుంది. పశ్చిమాసియా దేశాలకు కూడా ప్రయాణ సమయం కనీసం గంట పాటు పెరిగింది పోయిందనమాట. తద్వారా ప్రయాణికులు కలుగుతున్న అసౌకర్యాలు చింతిస్తున్నట్టు Air India, IndiGo, Air Air India ఎక్స్ప్రెస్లు, spice jet తదితర దేశీయ విమాన సంస్థలు పేర్కొంటున్నాయి. అమెరికా, ఉత్తర అమెరికా, యూరోప్, పశ్చిమాసియా దేశాలు వెళ్లే ప్రయాణికులు పొడిగించిన మార్గాల్లో ప్రయాణించడం మినహా మరో మార్గం లేదంటున్నారు. త్వరలో ఛార్జీల భారం కూడా తప్పదు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.